మాతాపితృదేవతాభ్యో నమః, ఆచార్యదేవతాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః. ఉమామహేశ్వరులు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శ్రీ శేషమునీంద్ర స్వామి ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం యోగా గురువుల దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి విషయాన్ని మళ్ళా మనం విశ్లేషణ చేసుకుంటూ చెప్పుకుందాం. అంటే వారు చెప్పిన విధంగా ప్రతిరోజు కూడా మనం ఉదయాన్నే 5 గంటలకు లేవాలి, ఒక 15 నిమిషాలు వాకింగ్ చేయాలి. అలా గనక వాకింగ్ చేసినట్లయితే మనలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా కదిలిగాయి, అడ్జస్ట్మెంట్ అయ్యి మన శరీరానికి అనుకూలంగా ఉంటాయి. ఆ తర్వాత ఎక్కడైనా ఒక మంచి ఆసనం వేసుకొని కూర్చుని సాధ్యమైనంత వరకు మనకు చేతనైనటువంటి అనుకూలమైనటువంటి ఆసనాన్ని లో కూర్చోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు కూడా ప్రాణాయామం చేయాలి. అంటే ప్రాణాయామం అంటే ఏ విధంగా అంటే మనం అంటే ప్రాథమికంగా కాబట్టి 2 × 1 × 2 ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలు గాలిని పీల్చాలి, శ్వాస పీల్చాలి. తర్వాత 1 నిమిషము ఊపిరితిత్తుల్లో ఉంచుకోవాలి. మరలా 1 నిమిషము అయిన తర్వాత ఒక 2 నిమిషాలు నిదానంగా శ్వాసను బయటికి వదులుతూ ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తూ ఉంటారో ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు అలవాటు చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ధ్యాస అంటే శ్వాస మీద ధ్యాస ఉంచేటట్లుగా కూర్చొని రెండు చేతులు కలుపుకొని కన్నులు మూసుకొని మన శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఆ శ్వాస ముక్కు దగ్గర నుంచి ధ్యాస ఉంచుకొని రాకపోకలను గమనిస్తూ ఉంటే అలా గనక 20 రోజులు 25 రోజులు కనుక చేసినట్లయితే మన యొక్క నాడి శుద్ధి జరుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆ తర్వాత ప్రతి మనిషికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కాబట్టి అందరూ కూడా ప్రయత్నం చేసి ధన్యులవుతారని కోరుతున్నాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.